Praise the lord. ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీరందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, బాగున్నారా? అందరూ బాగుండాలని, అందరూ బాగున్నారని కృపగల దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ భయంకరమైనటువంటి దినాలలో మనం ఎలాగా దేవునికి ఇష్టలుగా బ్రతకాలి, ఎలాగా మనం దేవుని యొక్క సంపూర్ణ చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తులుగా ఉండాలి, దేవునికి అంగీకారమైనటువంటి జీవితం జీవించాలంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీ ఘనమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు. మీరిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి నీకు వందనాలు. నీవెంతైనా నమ్మదగిన వాడు అయ్యా తండ్రి. మీరు మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచినందుకు మీ కోట్ల స్తుతులు స్తోత్రాలు. నీ సన్నిధిని ప్రసన్నత నిత్యము మాతో ఉంచండి. ఈ దేశాన్ని, రాష్ట్రాలను మీ చేతుల్లో స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. మీ రక్తకోటలో భద్రపరిచి మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని విషయాలను చాలా క్లుప్తంగా మనం ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ముప్పైవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నేను దేశమును పాడు చేయకుండా ఉండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందుల్లో నిలుచుటకును తగినవాడు ఎవడని నేను ఎంత విచారించినా ఒక్కడైనను కనబడలేదు అని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుబడిన లేఖన భాగాన్ని పరిశీలన చేసినట్లయితే గనక యెరూషలేమును గురించి దేవుడు కలిగి ఉన్న అద్భుతమైనటువంటి ఉద్దేశాన్ని, ప్రణాళికను గురించి చెప్పబడిన అద్భుతమైన లేఖన భాగం. యెరూషలేములో ఉన్నటువంటి దేవుని ప్రజలు న్యాయబద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలని, దేవుని కోసం నిలబడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూస్తూ ఉన్నప్పుడు దేవునికి ఒక్కరు కూడా కనబడకపోవటం శోచనీయం. మన పెద్దలు అన్నారు కదా, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు. దేవుడు అంటున్నాడు కదా, నేను దేశమును పాడు చేయకుండా ఉండునట్లు అనగా దేశంలో ఉన్నటువంటి మనుషుల పట్ల దేవునికి ఒక ప్రణాళిక, ఉద్దేశం ఉంది. అదేంటంటే దేశం సురక్షితంగా ఉండాలని, దేశంలో ఉన్నటువంటి ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఈ దృక్పథంతో దేవుడు దేశాన్ని చూసినప్పుడంట, దేశంలో ఉన్న జనాభాన్ని చూసినప్పుడు ఒక్కడు కూడా కనబడలేదు అంటున్నాడు. మనుషులు ఏం చేస్తున్నారు ఈ భయంకరమైనటువంటి దినాల్లో కూడా? వాళ్ళ సొంత పనులు, వారి సొంత ప్రయోజనాల కోసం, వారి సొంత ఉద్దేశాల కోసం వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప దేవునికి భయపడట్లేదు. దేవునికి తగిన వ్యక్తులుగా దేశంలో ఉన్నటువంటి బిడ్డలు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు గనక దేవుడు దేశాన్ని చూసినప్పుడు, దేశంలో ఉన్నటువంటి జనాభాన్ని చూసినప్పుడు అంట దేవునికి తగిన వాడు ఒక్కడు కూడా కనపడలేదంట. మనిషి నిజమైనటువంటి మనిషి జీవితాన్ని, మానవత్వం ఉన్న మనిషి జీవితాన్ని జీవించటం విషయంలో విఫలమైపోతున్నాడు. దేవుని భయం లేకుండా, ఎవరి భయం లేకుండా ఇటువంటి దినాలలో కూడా దేవుని యొక్క కృపను, దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క కరుణను కాలద్రన్నుకునే వాళ్ళు లేకపోలేదు. దేవుడు అంటున్నాడు కదా, నేను దేశాన్ని పాడు చేయకుండా ఉండునట్లు, ఈ దేశం పాడు చేయబడకుండా ఉండాలని నేను ఎంత విచారించినా కూడా నాకు తగిన వాడు ఒక్కడు కూడా కనబడట్లేదు అంటున్నాడు. నేటి దినాలలో ఒక మనిషి మంచిగా ఉండి చనిపోయాడంటే గనక, వేరొక రోగంతోనైనా సరే చనిపోయాడంటే గనక దానికి అర్థం ఏంటంటే ఇంకా అతనికి దేవుడిచ్చినటువంటి సమయం అయిపోయింది, అంతటితో దేవునికి ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఈ లోక సంబంధమైన పని సమయం అయిపోయిందని చెప్పుకోవాలి. ఒక మనిషి మంచిగా లేకుండా చనిపోతే గనక, అనగా పరిశుద్ధంగా జీవించకుండా, దేవుని క్రమంలో దేవునికి తగిన వ్యక్తిగా లేకుండా చనిపోతే గనక వ్యక్తికి ఇచ్చినటువంటి అవకాశాలు అయిపోయినాయి అనుకోవాలి. దేవుడిచ్చినటువంటి సమయంలో తను లోబడలేదని చెప్పుకోవాలి. ఒక వ్యక్తి మంచిగా ఉండి బ్రతికి ఉన్నాడంటే గనక దేవుని యొక్క కృప ఉందని, ఆ కృప ఇంకా ఎంతో కొంత మనం దేవుని కోసం పరిగెత్తటానికి, పని చేయటానికి అవకాశాన్ని కల్పిస్తుందనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. సరిగ్గా లేకుండా బ్రతికి ఉన్నామంటే గనక దేవుడు మనకు మరొక అవకాశం ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోలేదు. ఒకవేళ ఇదే ఆఖరి అవకాశం అయితే మన పరిస్థితి ఏంటి? చూడండి, ఇక్కడ ఇటువంటి భయంకరమైనటువంటి దినాల్లో మనం ఖచ్చితంగా ఆ బ్రతికి ఉండాలంటే, దేవుని కృపను దుర్వినియోగపరచకుండా దేవునికి ఇష్టలుగా బ్రతకాలంటే నెంబర్ వన్ దేవునికి తగిన వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన పితరులను, నాయకుల్ని గమనించినట్లయితే గనక మన కోసం దేవుని సన్నిధిలో నిలబడి వారి ప్రాణాలను సైతం ఫలంగా పెట్టి ఆ పితరులతో చేసిన నిబంధనలను, ఆ ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకోమని దేవుణ్ణి అర్జించారు. వాళ్ళు ప్రాధేయపడారు. నేటి దినాల్లో దైవ సేవకుల యొక్క ముఖ్యత నేటి ప్రజలకు, సంఘాలకు కొంతమందికి బోధపడట్లేదు. మనం దేవునికి తగిన వాళ్ళుగా ఉండాలి, మనుషులకు తగిన వాళ్ళుగా కాదు. మనుషులైతే గనక ఈ అబ్బాయికి ఆ అమ్మాయి అయితే ఈడు జోడు బాగుంటది అని మనుషులు మనుషుల యొక్క ఆలోచనల్లో, వాళ్ళ పరిధుల్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఆలోచన చేస్తారు. ఒక మనిషి మనిషికి తగిన వ్యక్తిగా ఉండటం ముఖ్యం కాదు, కానీ దేవునికి తగిన వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండవదిగా దేవునికి ఇష్టమైన బ్రతుకు మనం బ్రతకాలంటే, దేవుని చిత్తం చేయాలంటే, ఈ భయంకరమైన దినాల్లో బ్రతికి బట్ట కట్టాలంటే కనుక అక్కడ యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనంలో ఉన్న మాట మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను నేను. ప్రాకారం దిట్టపరచబడాల. ఈ దేశానికి ప్రాకారం ఉంది, దేశ సరిహద్దుల్లో జవాన్లు ఉన్నారు. ఈ పొరుగు దేశాల నుండి వచ్చేటువంటి ఉపద్రవాలు ప్రతిదాన్ని ఎదుర్కొని వాళ్ళు అహర్నిశలు వారి కుటుంబాన్ని వదిలేసి మరి వారి జీవితాలని త్యాగం చేసి మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన కోసం సరిహద్దుల్లో వాళ్ళు కాపలా కాస్తున్నారు. కాబట్టి ఈ రోజు మనందరం కూడా ఇంట్లో ప్రశాంతంగా ఉంటున్నాం. దేశానికి ప్రాకారం ఉంది, సరిహద్దు, ఊర్లకి పొలిమేర సరిహద్దు ప్రాకారం ఉంది. ఒక గృహానికి ఆ ప్రహరీ గోడ లేదా తడిక దడులు ఉంటాయి ఆ ప్రాకారంగా. మనిషికి కూడా ఒక ప్రాకారం ఉంది. ఆ ప్రాకారం ఏంటంటే సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే గనుక, ప్రాకారం లేక పాడైపోయిన పురం ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడును అంతేను అనుంది. మనిషికి ప్రాకారం మనసు. ఒక మనిషి తన మనసును అదుపులో పెట్టుకోగలిగినప్పుడు, ఒక మనిషి తన మనసును దేవుని యొక్క వాక్యానికి లోబడి దేవుని చిత్తానుసారంగా బ్రతికితే గనుక, ఖచ్చితంగా మనసును కంట్రోల్ చేసుకోగలిగితే గనుక ఖచ్చితంగా ఆ మనిషి బ్రతకగలడు, దేవునికి ఇష్టడుగా ఉండగలడు. నెంబర్ వన్, దేవునికి తగిన వ్యక్తిగా ఉండాలి. నెంబర్ టూ, ప్రాకారం దిట్టపరచబడాలి. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, స్తుతుల ద్వారా, సాక్ష్య జీవితం ద్వారా మనసు అనేటువంటి ప్రాకారం మన ఆత్మీయ జీవితానికి దిట్టపరచబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆఖరిగా దేవుడికి ఇష్టలుగా మనం ఉండాలంటే గనక మూడవదిగా యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే గనక, బద్దలైన సందుల్లో నిలుచుటకును. నీ జీవితంలో ఆటుపోట్లు, నీ జీవితంలో ఒడిదొడుకులు, నీ జీవితంలో ఎత్తు పల్లాలు, ఒడ్డు మెరకల గుండా ఒకవేళ నువ్వు ప్రయాణం చేస్తా ఉన్నావేమో, ఒకవేళ గాలి తుఫానుల చేత నీ యొక్క జీవిత నావ కొట్టుమిట్టాడుతూ ఉందేమో, కానీ ఆ నావలో క్రీస్తున్నాడు అన్న విషయం మాత్రం మర్చిపోబాక. ఆనాడు క్రీస్తు కూడా శిష్యులతో ఉన్నాడు. ఆ యొక్క దోణి గాలి అలలకు రేపబడినప్పుడు వాళ్ళు కంగారు పడ్డారు. కానీ అల్ప విశ్వాసులారా, ఎంతవరకు నేను మీతో ఉంటానని ఆయన లేచి గాలిని గద్దించాడు. ఈ యొక్క సమయంలో దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి కృపను దుర్వినియోగపరచకండి. దేవునికి తగిన వ్యక్తులుగా ఉండండి. మీ ప్రాకారాన్ని మంచిగా దిట్టపరచుకోండి. ఆత్మీయ ఆహారంతో, శరీర ఆహారంతో మాత్రమే కాదు, ఆత్మీయ ఆహారంతో నీ ప్రాకారాన్ని దిట్టపరచుకోండి. బద్దలైన సందుల్లో నీ స్థితిగతులు, నీ చుట్టుపక్కల, ఆ నీ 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 కుడి ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ ఎడం ప్రక్కన పదివేల మంది పడినా అపాయం నీ యొద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారం సమీపించదని దేవాది దేవుడు అద్భుతమైన వాగ్దానం చేశాడు. కనుక ధైర్యంగా ఉందాం. ఖచ్చితంగా బద్దలైన సందుల్లో నిలబడటానికి మనం మొగ్గు చూపుదాం. దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామా, దేవునికి భయపడుతున్నామా అని ఒకసారి మనం ఆలోచన చేసుకున్నట్లయితే దేవుడిచ్చిన ఆధిక్యతలు, దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన ప్రేమ, దేవుడిచ్చినటువంటి కరుణ, దేవుడిచ్చిన ప్రతి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని దేవుని చిత్తాన్ని నెరవేరుద్దాం. దేవునికి ఇష్టలుగా ఉందాం. దేవునికి ఇష్టలుగా ఉన్న వ్యక్తి మాత్రమే దేవుని చిత్తాన్ని నెరవేర్చగలడు. దేవుని సంపూర్ణ చిత్తాన్ని నెరవేర్చిన వ్యక్తి మాత్రమే బ్రతకగలడు. బ్రతకాలంటే దేవుడు ఇచ్చినటువంటి కృపను దుర్వినియోగపరచకుండా దాన్ని ఉపయోగించుకోవాలంటే గనక, నేటి దినాల్లో మనం క్షేమంగా ఉండాలంటే గనక దేవునికి తగిన బ్రతుకు బ్రతకాలి. మన ప్రాకారాన్ని దిట్టపరుచుకోవాలి. బద్దలైన సందుల్లో దేవుని కోసం నిలబడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.